ఏసీబీ అధికారులకు మరో అవినీతి అధికారి పట్టుబడ్డారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో నివాసముంటున్న కొమురంభీం జిల్లా సహకార అధికారి రాథోడ్ దిక్కు ఏసీబీ అధికారులకు చిక్కారు. బెజ్జూర్ పీసీఎస్ లో పనిచేస్తున్న మాజీ సీఈఓ వెంకటేశ్వర్ గౌడ్ కు రెన్యువల్ చేసేందుకు డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెండు విడతలుగా వచ్చేందుకు 8 లక్షల ఒప్పందం కుదుర్చుకున్నారు. దీంతో 2 లక్షల విడుదలగా డబ్బు ఇవ్వాలని ఇచ్చేందుకు మాజీ సీఈఓ వెళ్లగా జిల్లా సహకార అధికారి రాథోడ్ దిక్కు నాయక్ ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మంచిర్యాల జిల్లా నస్పూర్ కలెక్టరేట్ లో ఏసీబీ అధికారులు కేసును విచారిస్తున్నారు.
నమస్కారం అండి. నేను G Madhu, DSP ACB Adilabad office, Mancherial. ఈరోజు ఉదయం 9 గంటలకు రాథోడ్ బిక్కు గారు, district cooperative deputy registrar cooperative societies, ఒక ఎంప్లాయీ సస్పెండ్ అయి ఉంటాడు. సస్పెండ్ అయిన దానికి సస్పెన్షన్ ఎత్తివేయటానికి, అదేవిధంగా అతనికి రావాల్సిన బకాయిలన్నీ చేయించడానికి వాటి కోసము రాథోడ్ బిక్కు గారు ఆ కంప్లైంట్ను ఇనీషియల్గా 7 ల్యాక్స్ అడుగుతాడు. తర్వాత అతను మళ్ళీ 5 ల్యాక్స్ అడుగుతాడు 7 ల్యాక్స్ నుంచి. సరే అని ఇన్స్టాల్మెంట్గా అతను ఈరోజు 2 లక్షలు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా ఇవ్వటం జరిగింది. తీసుకున్నాడు. అతని దగ్గర నుంచి యాక్సెప్ట్ చేసినారు. అతను ఏసీబీకి వచ్చి చెప్పడం వల్ల మేము రాథోడ్ బిక్కు గారిని మేము రెడ్ హ్యాండెడ్గా ఈరోజు పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగి వారు చేయవలసిన పనులకు గాను డబ్బులు Bribe డిమాండ్ చేసినట్టయితే, లంచం డిమాండ్ చేసినట్టయితే 1064కు తెలియజే.